అందరికీ నమస్కారం, నేను మీ Mithun Chakravarthy. Welcome to M C digital media. ధర్మాజిగూడెంలో దాదాపుగా పదమూడు రోజుల నుంచి ధర్మాజిగూడెం గ్రామం, లింగపాలెం మండలం, మన ఎమ్మెల్యే గారి సొంత మండలం, ధర్మాజిగూడెం గ్రామం ఆయన సొంత గ్రామం. మరి ఆ గ్రామంలో దాదాపుగా పదమూడు వేల మంది పాపులేషన్, ఇక్కడ పదిహేను బోర్ల వరకు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇంత మేజర్ పంచాయతీ మన సొంత గ్రామం, ఎమ్మెల్యే గారి సొంత గ్రామం, సొంత మండలంలో దాదాపుగా పదమూడు రోజుల నుంచి వాటర్ లేవంటండి. వాళ్ళకి ఎంత ఎంత ఇబ్బంది పెడతా ఉన్నారంటే ఆ గ్రామ ప్రజల్ని ఎందుకని ఇబ్బంది పెడతా ఉన్నారు అని అంటే అక్కడ మనకి రెండు రీజన్స్ కనిపించినాయండి. ఇగో వాళ్ళు ట్యాంక్లో తీసుకొచ్చి పోస్తూ ఉన్నారు. పదమూడు రోజులు ఈ ట్యాంకు ఎంతమందికి సరిపెట్టగలదండి? ఒకటి రెండు ట్యాంకులు, పోనీ ఒక రోజు, రెండు రోజులు, మూడో రోజు ఎవరైనా సరే అసలు ఏమీ లేకపోయినా, పదవి ఏమీ లేకపోయినా ఖచ్చితంగా ఏదో ఒక ప్రయత్నం చేసి వాళ్ళకి నీళ్ళు ఇప్పిస్తారు. కానీ అక్కడ చేయించలేకపోయారు. పదమూడు రోజుల నుంచి కక్షపూరితమైన ఆలోచనలతో ఆ యొక్క గ్రామ ప్రజలను ఇబ్బంది పెట్టడానికే తెలిసి రావడం గురించే ఈ వాటర్ అక్కడ ఇవ్వట్లేదని మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే పర్టికులర్గా నేను చెప్తా ఉన్నాను, ఇవన్నీ అయ్యి కూడా ఒక డేట్ తర్వాత ఒకటి డేట్లతో సహా మనకు పంపించారు. మీరన్నా పట్టించుకోండి సార్, మాకు వాటర్ రావట్లేదు ఒకసారి చెప్పండి సార్ అంటే, నేను ఒక రెండు రోజుల క్రితం కూడా దీని గురించి పెట్టాను. నేను మీ గ్రామంలో నీళ్ళు లేవండి, మీ గ్రామం మీ సొంత మండలంలో మీ గ్రామంలో నీళ్ళు లేవు, ఒకసారి పట్టించుకోండి వాళ్ళని చూడండి అని నేను చెప్పడం జరిగింది. ఏదన్నా అంటేనేమో నేను టార్గెట్ చేశానంటారు, ఏదన్నా అంటేనేమో గత ఐదు సంవత్సరాలు నువ్వు మాట్లాడలేదంటే అంటారు. గత ఐదు సంవత్సరాలు మాట్లాడకపోతే ఈరోజు వాటర్ వద్దా మనకి? గత ఐదు సంవత్సరాలు మాట్లాడకపోతే ఈరోజు మనం తాగడానికి కానీ నిత్యావసరాలు వద్దా మనకి? ఇంకా ఇంకా మానేయడమే. ఇంకా ఒకవేళ పోతే ఆయన వేసే వరకు కూడా అలా కూర్చోవడమేనా? పోనీ ఒకటే రెండు రోజులు మానేసాం, పదమూడు రోజులు అంటే అడిగేటోళ్ళకైనా సిగ్గుండాలి. ఎస్సీ పంచాయతీ అది, అంటే ధర్మాజిగూడెం మాల సామాజిక వర్గానికి చెందిన ప్రెసిడెంట్, అక్కడ ప్రెసిడెంట్ వర్సెస్ సెక్రటరీ. ఈవిడ నేను ఏ క్యాస్ట్ అని చెప్పను కానీ అగ్రకులానికి సంబంధించిన ఆవిడ. వీళ్ళిద్దరి మధ్యన కొంత పోటీతత్వం నెలకొని నా మాట ఖచ్చితంగా వినాలి, నా మాట వినకపోతే ఇక్కడ జరగదు, నీకు మహా అయితే ఇంకా మూడు నుంచి నాలుగు నెలల పదవి ఉంది, నీ పెత్తనం ఇక్కడ సాగదు, నీ వల్ల కాదు, నువ్వు చేయడానికి కుదరదు, అందులోనూ నువ్వు ఒక ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందినవాడు నువ్వు అన్న దృష్టితో, అన్న ఆలోచనతో అక్కడ ఉన్న ప్రెసిడెంట్ని కొంచెం ఇబ్బందులకు పాలు చేయడం జరుగుతూ ఉంది. అక్కడ లేడీ, ఎస్సీ లేడీ అక్కడ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ సహకరించట్లేదు మాకు అని చెప్తా ఉన్నారు. ప్రెసిడెంట్ ఏం సహకరించాలి? ఇతని ద్వారా లబ్ధి జరగకపోతే, ఫండింగ్ లేకపోతే మీరు స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళి ఏమంటే ఇట్లా పదమూడు రోజుల నుండి ఇబ్బంది పెడతా ఉన్నాడు, ఇలా ప్రెసిడెంట్ ఇబ్బంది పెడతా ఉన్నాడు, మాకు కొంచెం వాటర్ వచ్చే చేయండి, నేను ఆ యొక్క పంచాయతీ సెక్రటరీగా చెప్తా ఉన్నానండి, నేను ఆ ప్రెసిడెంట్ సంతకం చేయట్లేదండి అని చెప్పినవి ఉన్నాయా? ఉన్న ప్రెసిడెంట్ ఏమో పెత్తనం చేయనీయకూడదు, మనమేమో పనులు చేయం, చేసేటోళ్ళని చేయనీయం. మరి ఈ క్రమంలో అల్టిమేట్గా ఎవరు ఇబ్బంది పడతా ఉన్నారు అక్కడనంటే ప్రజలు. దాదాపుగా పదమూడు వేలు పాపులేషన్ ఉన్న ఆ గ్రామంలో నీటి తాగే నీటి కోసం కూడా ఇబ్బందులు పడే రోజుల్లో ఉన్నామని అంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం, మనం ఎవరిని ఎన్నుకున్నాం, ఎంత దౌర్భాగ్యం అనేది ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ మీరు ఎలా చెప్తున్నారు పర్టికులర్గా అతను ఎస్సీ అని, అతని మీద కుల వివక్షత చూపిస్తున్నారని అని చెప్పడానికి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అని అడుగుతారు మీరు. అందులో కొంతమంది చెప్పే కదా ఇందాక, కొంతమంది బోసిడీకే ఉంటారని వాళ్ళకి చూపిస్తాను నేను ఇప్పుడు. ఏంటి సచివాలయం, గ్రామ సచివాలయం కట్టడం జరిగింది, వాటర్ ట్యాంక్ కట్టడం జరిగింది, ఇంకోటి క్లినిక్ కూడా కట్టడం జరిగిందంట. నేను తెలుసుకున్నా చెప్తా ఉన్నాను. వాటర్ ట్యాంక్ కట్టి ఆల్రెడీ రెడీ టు ఓపెన్, అంటే అది ఓపెన్ చేస్తే ఒకవేళ ఆ గ్రామంలో ఎక్కడైనా సరే నీళ్లు రాకపోతే, నీళ్లు ఇబ్బంది ఉంటే ఆ ట్యాంక్ ద్వారా ప్రతి ఏరియాకి కూడా కనెక్షన్ ఉందంట. ఎంతో కొంత వాటర్ వెళ్ళే ఫెసిలిటీని ఇప్పుడు టెక్నాలజీతో ఆ ట్యాంక్ని నిర్మించడం జరిగింది. ఇది గతంలో దాన్ని రెడీ చేశారు, రెడీ చేసి ఉంచారు. కానీ కట్టింది ఎవరు అక్కడ? ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రెసిడెంట్ అవడం వల్ల దాన్ని ఓపెన్ చేయట్లేదు. సరే, ఎస్సీయే కదా, అన్ని గ్రామాల్లో కూడా ఎస్సీ చాలామంది ఉన్నారు కదా, మరి ఒక ఎస్సీ ప్రెసిడెంట్ పెట్టడం వల్ల, ఓపెన్ చేయడం వల్ల ఎడకొచ్చే లాస్ ఏంటి అని అడిగారు అనుకోండి. అక్కడ ఏంటంటే ఎస్సీ ప్రెసిడెంట్ ఉండటం వల్ల దా శిలాఫలకం మీద ఈ యొక్క ఎస్సీ పంచాయతీ ప్రెసిడెంట్ పేరు శిలాఫలకం పైన ఉంటుంది. రేపు ఎన్ని తరాలు వచ్చినా సరే ఈ ట్యాంక్ నిర్మాణం చేసింది, ఈ ట్యాంక్ని కట్టించింది, ఇక్కడ పంచాయతీ ప్రెసిడెంట్ చేసింది ఫలానా ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన ప్రెసిడెంట్, వాళ్ళ పేరు శిలాఫలకం పైన కనపడకూడదు. ఈ ట్యాంక్ నిర్మాణం చేసింది ఎవరు? ట్యాంక్ అంటే దాదాపుగా ఇంకా దశాబ్దాలు ఉంటుంది, కొన్ని రెండు మూడు దశాబ్దాలు ఉండొచ్చు ట్యాంకు. రేపు ఎవరు వచ్చినా సరే ఈ ట్యాంక్ని ఎవరు నిర్మించారు అని అడిగితే ఈ యొక్క పంచాయతీ ప్రెసిడెంట్ నిర్మించింది, ఆవిడ ఒక ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందింది, మేము ఆ పేరును చూసి జీర్ణించుకోలేము, శిలాఫలకం పైన ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ పేరు ఉండకూడదు అని అక్కడ కొంతమంది అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళు కక్షపూర్వితంగా దాన్ని ఓపెన్ చేయనీయకుండా గడుపుకుంటా వస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్పండి ఎవరు తప్పు? ఆ ట్యాంక్ ఓపెన్ చేసి ఉంటే కొంతలో కొంతమేరైనా మీరు ఎలాగో పదమూడు రోజుల నుంచి ఇప్పించలేకపోతున్నారు, కానీ ఈ ట్యాంక్ ద్వారా అయినా సరే వాటర్ సప్లై చేసుకుంటారు కదా. అక్కడ ఆల్రెడీ సచివాలయం కట్టే ఉంది, ఇది కూడా సేమ్ ప్రొసీజర్ అండి. సచివాలయం కట్టేసి ఉంది, కానీ అక్కడ ఒక శిథిలా వ్యవస్థలో ఉన్న ఇది వాటర్ ట్యాంక్ అండి, ఇది రెడీగా ఉంది కట్టేసి, కానీ ఇది ఓపెన్ చేయాలి అని అంటే ఎమ్మెల్యే గారు కానీ అనుమతించాలి. ఎమ్మెల్యే గారు అనుమతించాలంటే ఆ లోకల్ ఉన్న ఆ లోకల్లో ఉన్న ఆ టీడీపీ పెద్దలు ఎవరైతే కొంతమంది అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళ అనుమతి కావాలి. వాళ్ళు అనుమతిస్తే ఒకవేళ అప్పుడు స్థానికంగా ప్రెసిడెంట్ ఉన్నాడు, ఆ ప్రెసిడెంట్ పేరు పెట్టాలి, ఆ ప్రెసిడెంట్ పేరు పెడితే మేము జీర్ణించుకోలేమని చెప్పేసి దీన్ని ఆపేయడం జరిగింది. సచివాలయం, ఈ సచివాలయం పాడుపడిన ఒక బూతు బంగ్లాలో వీళ్ళు రన్ చేస్తూ ఉన్నారు. ఎందుకని రన్ చేస్తున్నారు? మళ్ళీ దీనికి పదివేలు అద్దెచ్చి మరి ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి. అక్కడ సచివాలయం ఇది ఇది పాడుపడిపోయిన బంగ్లా, ఇందులో ఇది రేపు పడుతుందో ఎల్లుండి పడుతుందో తెలియదు, అందులో ఒక నిత్యం పాములంట. వీళ్ళే డైరెక్ట్గా ఒకసారి ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేసుకోవడం కూడా జరిగిందంట. ఏమని, మాకు ఈ సచివాలయం వద్దండి, కట్టేసి ఉందని, అందులోకి వెళ్తే పాములు వస్తున్నాయి, ఎప్పుడు ఉంటామో పోతామో తెలియట్లేదు, ఎప్పుడు మీద పడుతుందో తెలియదు అంటే గడుపుకుంటా వస్తున్నారు. ఎందుకని గడుపుకుంటా వస్తున్నారు అనుకున్నారు? ఇంకొక రెండు మూడు నెలల్లో పంచాయతీ ప్రెసిడెంట్ల పదవీ కాలం మొత్తం కూడా ముగిసిపోతా ఉంది. అప్పుడు ఈ పంచాయతీ ప్రెసిడెంట్ ఈ ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన అతని పేరు ఆ శిలాఫలకం పై ఎక్కదో పెడితే సెక్రటరీ పేరు లేకపోతే ఎమ్మెల్యే పేరు వీటితోనే ముందుకు నడిచేస్తుంది అని వాళ్ళ యొక్క ప్రధాన ఉద్దేశం. కులాధిపత్యం వల్ల ఈ కులంకి లోబడిపోయి ఆ యొక్క గ్రామ ప్రజలు నీళ్లకి అన్నిటికీ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ దీన్ని ఏ కోణంలో తీసుకోవాలి? ఇక్కడ కూడా నేను చూపించిన దాంట్లో ఏ ఒక్కటి ప్రాబ్లం ఉన్నా సరే మీరు ఏ చెప్తే అది సచివాలయం మీద శిలాఫలకం మీద పడకూడదు. పాత పాత బంగ్లాకి పదివేలు రెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నా సరే ఆ రెంట్ కూడా ఇవ్వట్లేదంట. ఇంకో దౌర్భాగ్యం ఏంటంటే అక్కడ ఉన్న స్టాఫ్, ఆ స్టాఫ్ కూడా జీతాలు కూడా సరిగ్గా ఇచ్చేటోళ్ళు కదట మొన్నటి వరకు కూడా. మరి ఎందుకని అంత నియంతగా అక్కడ నియంత పోకడ చేస్తూ ఉన్నారు? రెండో కక్ష కూడా నేను చెప్పొచ్చండి. ఏంటంటే ఆ లింగపాలెం మండలంలో మన సార్కి ఓటింగ్ ఇవ్వలే, గెలిపి ఆయన గెలిపించిందల్లా ఈ మూడు మండలాలు మేజర్ జంగారెడ్డిగూడెం టౌన్. లింగపాలెం అయితే ఆయన సొంత మండలం అయినా సరే ఆయన ఫుల్ మైనస్ ఆయన. ఒకవేళ ఆ కక్ష కానీ ఉంటే కానీ సార్ ఎవరైనా సరే అందరూ కూడా తోబుట్టులే మీకు, అందరూ కూడా మీకు సమానంగానే ఎలక్షన్ వరకే గెలిపోవటంలో ఎలక్షన్ వరకే ఓటింగ్గా చూసుకొని అందరూ కూడా సమానంగా పరిగణ తీసుకోండి. అక్కడ సచివాలయం కూడా కట్టేసి ఉంది, అది ఓపెన్ చేస్తే ఆ ప్రభుత్వ సొమ్ము పదివేలు నెల నెల కట్టక్కర్లే, అవి కూడా కట్టట్లేదంట. మరి ఆ గ్రామంలో అన్ని ఇబ్బందులు ఎందుకు సృష్టిస్తూ ఉన్నారు? కావాలని ఎవరి కోసం ఇవన్నీ కూడా సృష్టిస్తూ ఉన్నారు? ఎవరు మభ్య పెడుతున్నారు? ఎవరి ఉనికి కోసం ఇవన్నీ కూడా? ధర్మాజిగూడెం గ్రామ ప్రజలు కూడా మీకు ఓటేశారు. ధర్మాజిగూడెం గ్రామ ప్రజలు కూడా చింతలపూడి నియోజకవర్గంలో భాగస్వాములే. దయచేసి కక్షపూర్వితంగా చేయకండి. ఎక్కడైతే ఎస్సీ మాల అనే వ్యక్తి కానీ ఎస్సీ మాల అనే ఉనికి కానీ ఉన్నది అని అంటే అక్కడ కొంచెం ఇబ్బందులు తప్పట్లేదు, వాళ్ళకి ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరు అవునన్నా కాకపోయినా ఇది సత్యం అంతే, ఇంక వేరే మాట్లేదు. పదవుల్లో కూడా అదే విధంగా జరుగుతూ ఉంది. ఆల్రెడీ పదవుల్లో ఉన్న ఉంటే గట్ల వాళ్ళని ఈ రకంగా ఇబ్బందులు గురవుతూ ఉన్నాయి. సరే, ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఎక్స్ప్లెనేషను మీకు కొంచెం అర్థమయ్యి ఆ యొక్క గ్రామ ప్రజలకు త్వరితగతిన ఇప్పుడు ఆల్రెడీ పదమూడు రోజులు అయిపోయింది, రేపటి రోజు కానీ సరే వాళ్ళకి నీళ్లు ఇచ్చి వాళ్ళని ఆదుకుంటారని చెప్పేసి నా యొక్క ప్రయత్నం. అంతకుమించి నేను టార్గెట్ చేసింది కాదు. మాట్లాడితే టార్గెట్ టార్గెట్ అంటా ఉన్నారు అందరూ కూడా. ఆఖరికి పార్లమెంట్ మెంబర్ ఎంపీ గారితో కూడా ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేస్తున్నారని చెప్పిచ్చే స్థాయికి వచ్చారు. మరి ఇక్కడ నాకు టార్గెట్ అయితే నాకేదేం కనిపించలేదు. నేను సమస్యను ఎత్తి చూపిస్తా ఉన్నాను, మీకు టార్గెట్లా కనిపిస్తుంది అంతే. అది నేను ఒక సమస్యను ఎత్తి చూపిస్తున్నాను అంతే, అది మీకు టార్గెట్లా కనిపిస్తుంది. దానికి నేనేమి ఆలోచించేది లేదు, భయపడేది కూడా లేదు. జరుగుతూనే ఉంటుంది నిరంతర ప్రాసెస్. ఇది చెప్పాను కదా, ఈ మూడు సంవత్సరాలు కూడా నిరంతరమైన ప్రక్రియతోనే ముందుకెళ్తా ఉంటాను నేను. దయచేసి రేపటి రోజున ధర్మాజిగూడెం గ్రామ ప్రజలకు నీళ్లు అందించండి. లేని పక్షంలో నేనే వెళ్ళి ఆ గ్రామంలో నడి రోడ్డు మీద కూర్చునే పరిస్థితి వరకు తీసుకురాకండి. నేను మీడియాలో చెప్పడమే కాదు, ప్రత్యక్షంగా కూడా ఏ గ్రామంలో సమస్య ఉంటే ఆ గ్రామంలోకి వెళ్ళి కూర్చునే పరిస్థితులు త్వరలోనే వస్తూ ఉన్నాయి. ఆ దాకా తీసుకురాకండి దయచేసి. నేను ఏదైనా మీడియాలో చెప్పాను అని అంటే అది సమస్యగా పరిగణలోకి తీసుకొని దాన్ని పరిష్కరించే దిశగా ఆలోచన పెట్టండి తప్ప మీరు కక్షపూరితంగా ఇటు చెప్పాడు కదా దాన్ని క్లోజ్ చేసేయాలి, దాన్ని ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచనలు ఉంటే సమస్యని మరింత వృద్ధ ఉధృతం చేసి ప్రజలకు ఇంకా తెలియజేసే విధంగా చేస్తానే తప్ప దాన్ని ఆపే ప్రసక్తి ఉండదని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.